యాంప్యూల్స్ ఉంటాయి కదండి మెడిసిన్, అది ఎరగొడుతున్నప్పుడు ఎంత కేర్ఫుల్గా చేసినా కూడా ఎంతో కొంత గ్లాసు ఆ మెడిసిన్లో పడిపోతూ ఉంటుంది అన్నమాట. సో అది ప్రివెంట్ చేయడానికి ఏంటంటే చాలా వేస్ ఉన్నాయి. సో డైరెక్ట్గా చేసి ఇలా కట్ చేసిన తర్వాత మైక్రోస్కోప్లో వెళ్ళి పెట్టి చూస్తే దాంట్లో కూడా గ్లాస్ పీసెస్ ఉన్నాయన్నమాట. సో దాన్ని ప్రివెంట్ చేయడానికి ఏంటంటే బేసిక్గా ఫిల్టర్డ్ నీడిల్స్ అని ఉంటాయన్నమాట. That most of the glass pieces అని ఫిల్టర్డ్ అయిపోతాయి. మోస్ట్ కదండి, చాలా వరకే నైంటీ పర్సెంట్ ఫిల్టర్ అయిపోతాయి. సో దాంతోపాటు ఏం చేస్తాము, లాస్ట్ కింద యాంప్యూల్లో కింద లాస్ట్ పార్ట్ ఉంటుంది చూసారా, మోస్ట్లీ అది ఇవ్వకపోవడమే బెటర్. ఎందుకంటే ఏవైనా గ్లాస్ పీసెస్ సెటిల్ అయితే అవి బాడీలోకి వెళ్లకుండా ఉంటాయి. ఒకవేళ బాడీలోకి వెళ్తే ఏంటి ప్రాబ్లము అంటే లివర్ స్కారింగ్ ఫామ్ అవ్వచ్చు, లంగ్ కూడా ఇన్ఫెక్షన్కి రావచ్చు, ఆర్ గ్రాన్యులోమాస్ అంటారండి, ఆ ఏరియాలోని స్వెల్లింగ్ కూడా అయిపోవచ్చు. ఫిల్టర్ సిరింజెస్ వాడడం బెటర్.